mangalagiri బీజేపీ కార్యాలయంలో పట్టణ బీజేపీ ఉపాధ్యక్షులుగా పట్టణానికి చెందిన బుద్ధంటి రవికిరణ్ నియమితులయ్యారు. మంగళవారం పార్టీ కార్యాలయంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు మునగాల నాగేశ్వరరావు నియామక పత్రాన్ని బుద్ధంటికి అందజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు జవ్వాది అమ్మయ్య చౌదరి, కోవెలకారు రాకేష్ జీ, టంకసాల ఈశ్వరనాయుడు, వాసం శ్రీనివాసరావు, కొక్కిరాల యశోదకృష్ణ, కొల్లి బాబురావు, పిల్లి నాగేశ్వరరావు, బొక్కా వరనరసింహారావు, మెండి వీరబాబు, సంగేపు రామ మల్లేశ్వరరావు, యశోద కుమార్ బాబు, ఇసుకపల్లి శంకర్నారాయణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు mangalagiri పట్టణ భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో అనుభవజ్ఞులైన జిల్లా ఓబీసీ మోర్చా కార్యదర్శిగా చేసినటువంటి బుద్దంటి రవికిరణ్ గారిని mangalagiri పట్టణ భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షులుగా తీసుకోవడం మేమెంతో సంతోషిస్తున్నాము. వారు పార్టీకి ఎన్నో రకాలుగా సేవ చేశారు. పార్టీని ఉన్నత స్థితికి తీసుకెళ్తారని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.
Bharat మాతాకి, భారత్ మాతాకి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు భారతీయ జనతా పార్టీ mangalagiri పట్టణ ఉపాధ్యక్షులుగా mangalagiri పట్టణ అధ్యక్షుల వారు నియామక పత్రం ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి కూడాను పార్టీ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళటంలో నా వంతు సహాయ సహకారాలు అందిస్తూ మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలను ప్రజల్లో తీసుకెళ్ళి అందరికీ కూడా అందేటట్లు చేయటానికి తగిన కృషి చేస్తానని, అట్లాగే మన పట్టణంలో ఉన్నటువంటి అందరు నాయకులతో కూడా కలిసిమెలిసి పార్టీ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తూ అందరికీ అందుబాటులో ఉండాలని ఈరోజు తెలియజేసుకోవడం జరిగింది. భారత్.
అండి. ఈరోజు mangalagiri పట్టణ భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షులుగా నియమితులైన కిరణ్ కుమార్ గారిని అభినందిస్తూ, అలాగే వార్డులో కమిటీలు వేసుకొని తను ఉండే వార్డులో కూడా పార్టీని మరింత బలోపేతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.